ఈ మధ్య ఒక ట్రెండ్ బయలుదేరింది. బాగా ఉన్నవాడు అంబానీ కొడుకు పెళ్లి వేల కోట్ల రూపాయలతో చేశాడని పులిని చూచి నక్క వాతలు పెట్టుకున్నట్లు మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి వాళ్లు కూడా వారి పిల్లల పెండ్లిళ్లు స్తోమతకు మించి పది లక్షలలో పెళ్లి చేయగలిగిన వాళ్ళు యాభై లక్షలు ఖర్చు పెడుతున్నారు. అప్పుడు అయ్యే నలభై లక్షల రూపాయల అప్పును ఎలా తీర్చగలుగుతారు? పెండ్లి చేసి భారం దించుకుంటున్నారా, భారం పెంచుకుంటున్నారా? ఎంగేజ్మెంట్, ప్రీ వెడ్డింగ్ షూటింగ్ అని, బ్యాచులర్ పార్టీ, హల్దీ, మెహందీ, సంగీత్, రిసెప్షన్ అని పెండ్లికి రెండు మూడు నెలల ముందే పెళ్లి కొడుకులు హీరోలుగా, పెండ్లి కూతుర్లు హీరోయిన్లుగా, తండ్రులు జగపతి బాబులాగా, తల్లులు పాత సినిమాలలో వాణిశ్రీ, జమున, కృష్ణ కుమారిలలా మారిపోయి దేనిని ఆలోచించకుండా ఎడాపెడా ఖర్చు చేయడం, తర్వాత అప్పుల పాలు కావడం సర్వసాధారణమైంది. రిజిస్టర్ ఆఫీస్లో వంద రూపాయలు చలానా కట్టి రెండు దండలు మార్చుకుని నచ్చిన నలుగురికి భోజనాలు పెడితే అది పెళ్లి అనరా?